మహానంది క్షేత్రంలో వారం రోజులు బ్రేక్ ఇచ్చాక స్వేచ్ఛగా సంచరిస్తూ కలకలం సృష్టించింది చిరుత. క్షేత్రం సమీపంలోని గోశాల వద్ద సంచరించింది. కొద్దిసేపు అక్కడే తచ్చాడి గ్రీన్ మ్యాట్ కింద నుండి లోపలికి దూరడానికి ప్రవేశించింది. కానీ అలర్ట్ గా ఉన్న కాపలాదారులు కేకలు వేయడంతో తప్పించుకొని పోయింది చిరుత. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. గోశాల వద్దకు చిరుత రావడం ఆరవసారి. నెల క్రితం ఈ ప్రాంతాన్ని అటవీశాఖ ఉన్నతాధికారులు సందర్శించి సమీక్షించి గోశాలను తరలించమని సలహా ఇచ్చారే కానీ చిరుతను పట్టుకోవడానికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీంతో ఈసారి ఆవులని టార్గెట్ చేసి గోశాలలోకి ప్రవేశించడానికి ప్రయత్నించింది చిరుత. అటవీశాఖ అధికారులు గోశాల వద్ద బోన్లను పెట్టి చిరుతను బంధించాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు, భక్తులు. స్టార్ డైరీ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి. స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 7093678777.